ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అలాగే మరి రాబోయే 3 రోజుల్లో మకర రాశి వారిని ఏ అక్షరంతో పేరు గల మహిళ వీరిని మోసం చేస్తుంది, వీరి జీవితంలో ఎదగకుండా కిందకి లాగడానికి ప్రయత్నిస్తుందో అంశాలను పాటుగా మీరు ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల ఎటువంటి శత్రువుల నుంచి బయటపడతారని అంశాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఈ రాశివారు దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. వీరిని బయట నుంచి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక, వీరి మంచితనం, వీరి స్నేహం తత్వం, అలాగే ఇతనికి సహాయపడడానికి గుణం, ఇలాంటి లక్షణాలు అన్నీ కూడా అర్థమవుతాయి. ఈ రాశివారు క్షణం కూడా వీరి కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళకి సహాయపడాలనే గుణాన్ని కలిగి ఉంటారు. ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి రాశివారికి. ఈ రాశివారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలోకి ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అలాగే వీరిని జీవితంలో పైకి ఎదగకుండా చేయాలని నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ స్నేహం అనే ముసుగులో ఒక మంచి కోరుకున్నట్లుగా నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి మీ నుంచి ఏమి ఆశిస్తుందో పూర్తి వివరాలనేది తెలుసుకోండి. ఎంతో మంచిగా ఉంటుంది, ఎక్కువ డబ్బులు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా మీ కుటుంబానికి సంబంధించిన ఎటువంటి అంశాల్లో మిమ్మల్ని మంచి చేసుకోవడానికి మీకు అనేక రకాలుగా సహాయం పొందుతుంది. ఎటువంటి సందర్భాల్లో మోసం చేస్తుందనే విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా వారి మంచితనాన్ని గురవుతూ ఉంటారు. ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఇప్పటికైనా ఆ స్త్రీ ఎవరో గమనించకపోతే తన చేతుల మీదుగా మీరు కోల్పోలేని దెబ్బతినే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. ఈ రాశి వారికి ఎదుట వ్యక్తులపై చెడు ఆలోచన అనేది అస్సలు ఉండదు. ఎప్పుడూ కూడా ఎదుటి వారికి సహాయం చేద్దామనే ఆలోచనతోనే ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం వ్యక్తి కారణంగా మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు కష్టాలన్నీ ఒక రకంగా కోరుకొని తెచ్చుకునేవారు అవుతారు. అందుకని మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అనేది ఈ 3 రోజులు మీకు ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారు అవసరాల కోసం ఉపయోగించుకొని వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మోసపోయినప్పటికీ కూడా వీరి మంచితనాన్ని మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ తిరిగి మోసపోయిన వారికే సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారి యొక్క ఎక్కువగా మంచితనం, మనస్తత్వంలో సహాయం చేసే గుణం, వీరు చేసే పనులు, అలాగే వీటన్నిటితో కూడా కలిసి ఉంటుంది.
ఈ విధమైనటువంటి గుణగుణాలు కలిగి ఉండడం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు బయట వాళ్ళు అవమానిస్తే ఎప్పుడూ పట్టించుకోరు. అయిన వాళ్ళు అవమానించినట్లు మాట్లాడి ఉంటే వారి ప్రవర్తన తీరు అస్సలు తట్టుకోలేరు. దానికి వీరి మనసులో ఎంతో బాధపడతారు. బాధపడినా ఆ విషయాన్ని ఎదుటి వారికి మాత్రం చెప్పరు. నా అనుకునే వారి చేతుల్లో పతనానికి గురయ్యే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. మీరు అందరికీ కూడా సహాయపడుతూ ఉంటారు. కానీ వారి చేతుల్లో ఎదురు దెబ్బ తింటారు. ఎన్నో రకాలుగా అవమానాలు కూడా పడి ఉంటారు. ఒకానొక సందర్భంలో మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే కదా ఇంత కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తెచ్చుకొచ్చాను. అయితే సరే, మీరు నన్ను అవమానిస్తున్నారు, మీరు నన్ను ప్రశ్నిస్తున్నారని ఆలోచనలో పడతారు. అయినా మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనరు. ఎందుకంటే అంత మంచి వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉంటారు. కానీ మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మాత్రం బయటికి వెళ్ళి తప్పుడు ప్రచారం చేస్తారు. ఇది మీకు మానసికంగా ఎంతో బాధననేది కలిగిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు ఎంతో శ్రమ పడతారో అంతే ఖాళీగా కూర్చోవడం అస్సలు ఇష్టం ఉండదు. అంటే శ్రమకు తగ్గ గుర్తింపు లభించలేదని వీరికి అర్థమవుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు వచ్చిందని ఆలోచన మీకు రావచ్చు. ఇప్పటిదాకా మీకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడవు. కానీ ఇకపై మీరు ఇటువంటి చింత పడక్కర్లేదు. ఈ పరిస్థితి మారబోతుంది. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి మారిపోతుంది. భగవంతుడు మనం చేసే పనులు ఎప్పుడూ కూడా గమనిస్తూనే ఉంటారని మనం గుర్తుంచుకోవాలి. ఏ విషయం కూడా మీరు బాధపడకండి. మిమ్మల్ని మోసం చేసిన వారు కూడా తిరిగి లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, మోసం చేసినా కూడా మీ మంచితనాన్ని అస్సలు వదిలిపెట్టరు. మీ మంచితనం, మంచి వ్యక్తిత్వాన్ని, మంచి వ్యక్తులుగా సమాజంలో మిమ్మల్ని గుర్తించడం వల్ల ఎక్కువగా మీరు ఆకర్షణీయులవుతారు. ఇటువంటి గుణాలు మాత్రం ఎప్పుడు వదిలిపెట్టారో మంచితనం కలిగి ఉండడం వల్ల ఆ భగవంతుడు మీకు అండగా ఉంటారు. భగవంతుడు అండగా ఉంటే సమయం కూడా మీకు వస్తుంది. మీరు ఎదుటి వారికి చెడుగా ఎప్పుడూ చెయ్యరు. కానీ భగవంతుడు సహాయంతో ఎదుటివారి తప్పులు వారు తెలుసుకొని పరిస్థితి ఏర్పడతాయి. అయితే మీ నాశనం కోరుకునే స్త్రీ ఎవరు, ఆమెకేం కావాలి, ఆవిడ ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుంది అన్ని అంశాలు ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలని స్త్రీ మీ ఎవరైతే ఉన్నారో వారు ఎవరో మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఒకసారి పరిశీలించుకొని చూడండి. వారితో మోసం చేసిన వారు కూడా మీరు స్నేహితులైన బంధువులైన ఉన్న ఫలంగా వారిని బంధుత్వం కానీ స్నేహంగానే రద్దు చేసుకోలేరు. అలా అని వారిని దగ్గర ఉంచుకోలేరు. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని చెయ్యండి. అయితే మీరు ఒక పని చెయ్యాలి. ఎవరైతే ఎస్ అనే పేరుతో జీవితంలోకి వచ్చినా తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఆ అంశంలో మీరు నష్టపోయారని ఒక్కసారి పరిశీలించి చూడండి. ఆ స్త్రీ ఏ విధంగా మీకు తియ్యటి మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నిస్తుందని అంశాన్ని ఒక్కసారి పరిశీలించండి. ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీతో ఉన్నట్టు మీరు చెప్పిన వాటిని ఒప్పుకుంటూనే మీకు తియ్యటి మాటలు చెబుతూ మీ వెనకాల ఉండి గోతులు తవ్వుతున్నారు. మీ గురించి బయట చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటంటే వాళ్ళను పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పినా సరే వాటిని సీరియస్గా తీసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు తనతో షేర్ చేసుకోకుండా ఉండాలి. అలాగే ముఖ్యంగా వారు చెప్పిన ఏదైనా సరే మాటని గుడ్డిగా నమ్మడం, ఏమీ చేయడం లాంటివి చేయకండి. అలా మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు ఏంటో వారికి అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న అంశాలు పాటించడం వల్ల వారు మీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు మీకే అర్థమవుతుంది వారి నుంచి ఎటువంటి నష్టాన్ని, అంటే వారికి ఎటువంటి నష్టాన్ని కలగజేశారు, వాళ్ళు ఎలాంటి నష్టాన్ని మనకి కలగజేశారనే విషయాన్ని మనకి పూర్తిగా అర్థమవుతుంది. అందుకని మీరు కొంతమంది స్త్రీలతోటి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ముఖ్యమైన పని అయితే మీకు ఆగిపోతూ వచ్చిందో అది పూర్తిగా విజయవంతంగా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ వెనకాల ఉండి ఆ పనిని పూర్తి కాకుండా ఆపారు కాబట్టి ఆ పని ముందుకు సాగలేదు. ఇప్పుడు ఇలా కాకుండా అన్ని పనులు ముందుకు వెళ్ళిపోతాయి. ఇక మీకు తెలియకుండా జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మీకు మంచి చేస్తాయి. ఇటువంటి సమయంలో మీరు చేసుకున్న పరిహారాల గురించి చేసుకున్నట్లయితే మంగళ శనివారాల్లో పౌర్ణమి రోజుల్లో హనుమంతుడికి జాస్మిన్ ఫ్లవర్తో సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగులో ఉన్నవి ఉపయోగించుకోకండి. అలాగే తమలపాకు దండని సమర్పించండి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మికవేత్తలు పాదాలను తాకేవారి నుంచి ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ విధంగా పూజలు, తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వేటలోకి మీకు తోచిన విధంగా సహాయం చేయండి. చూశారు కదండి, మకర రాశి వారు ఏ అక్షరం స్త్రీలతోటి జాగ్రత్తగా ఉండాలి, అలాగే వారితో ఎలా ప్రవర్తించాలి, వారి నుంచి ఎలాగ దూరంగా ఉండవచ్చు, వారి నుంచి అంటే వారి వారి నుంచి బయటపడడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంశాన్ని ఈ వీడియో వివరంగా తెలుసుకున్నారు కదండి. అలాగే దైవారాధన మాత్రం మర్చిపోమాకండి. మీరు ఎన్ని చేసినా కూడా ఆ భగవంతుని ఒకసారి స్మరించుకోండి. అలాగే ఆ భగవంతుడు మనకు అన్నీ మంచే చేస్తాడు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.